జీవితం ఒక Exam. ఇక్కడ ఆన్సర్ పేపర్ రాయడానికి మనకే కలం ఉంది. ప్రశ్నలు ఎవరో అడగరు, పరిస్థితులు అడుగుతాయి. మన జవాబులు, మన డిసిషన్స్, మన కృషి, మన విలువల రూపంలో బయటపడతాయి. ఎగ్జామ్లో తప్పు చేస్తే మరోసారి ఎగ్జామ్ రాయవచ్చు, కానీ జీవితంలో వచ్చిన ఛాన్స్ మళ్ళీ రాదు. ప్రతి క్షణం ఒక క్వశ్చన్, ప్రతి క్షణం ఒక ఆపర్చునిటీ. ఎగ్జామ్లో మనకు ముందుగానే సిలబస్ ఇస్తారు, కానీ జీవితంలో సిలబస్ అనేది మనకే అన్నోన్. అనుకోని ప్రాబ్లమ్స్ వస్తాయి, అనుకోని స్ట్రగుల్స్ వస్తాయి. అక్కడే మన నిజమైన జ్ఞానం, సహనం, ధైర్యం పరీక్షింపబడతాయి. నిజమైన టాపర్ ఎవరో తెలుసా? తన భయాన్ని గెలిచినవాడు, తనలోని అలసత్వాన్ని ఓడించినవాడు, మరియు ముఖ్యంగా తనపై నమ్మకం ఉంచినవాడు. నిజాయితీ, క్రమశిక్షణ, కృషి అనే మూడు ఆన్సర్స్ మాత్రమే జీవితం అనే ఎగ్జామ్లో పాస్ చేయగలవు. గుర్తుంచుకో, ఈ ప్రపంచం నిన్ను క్వశ్చన్ చేస్తుంది, నీ జీవితం నీ ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఎప్పటికీ గివప్ అవ్వకు. నీ లోపలే ఉంది విజయానికి సమాధానం. జీవితం ఒక Exam, నువ్వే ఆ ఎగ్జామ్కి ఆన్సర్. ఈ యొక్క స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.